మొట్టమొదటి ప్రశ్న, అసలు ప్రతిరోజు మనం చేస్తున్న ప్రార్థన ఎలా ఉండాలి? దీనికి సరి అయిన జవాబు మనకు బైబిల్ గ్రంథంలో నుండి లభిస్తుంది. నిజంగా మనం చేస్తున్న ప్రతిరోజు ప్రార్థన నిజంగా ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు. కొంతమంది ఆలస్యం అవుతుంది అని ప్రార్థన చేస్తూ ఉంటారు, హడావిడిలో చేస్తూ ఉంటారు, ఏమరపాట్లో చేస్తూ ఉంటారు, కొంతమంది బద్ధకంతో చేస్తూ ఉంటారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. నిజానికి మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలి అనే ఈ ప్రశ్నకు జవాబు మనకు అందితే ఇక మిగిలిన రెండు ప్రశ్నలకు కూడా జవాబు ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ప్రార్థన ప్రతిరోజు ఎలా చేయకూడదు అని అంటే వేషధారణతో చేయొద్దు. ఎవరో మనల్ని చూస్తున్నారు, ఎవరినో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరో మనల్ని గమనిస్తున్నారు అనే ఇవి ఉండకూడదు మనలో. మన కాన్సన్ట్రేషన్, మన గురి ఒకటే ఉండాలి. ఏంటంటే అది పరలోకమందున్న దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు, మనల్ని గమనిస్తూ ఉన్నాడు, మనల్ని పరిశీలన చేస్తున్నాడు అనేది మనకు మన గుండెల్లో నిండిపోవాల్సిన అక్షర సత్యాలు ఇవి. అంటే మనము ప్రార్థన చేస్తున్నప్పుడు వేషధారుల వలె ఉండకూడదు. ఇంకా రెండవది, మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలో ప్రార్థన అనేది చెయ్యొద్దు. మరియు మనుషులకు అదేవిధంగా కనిపించాలని వీధుల మూలల్లో కూడా నిలిచి ప్రార్థన చేయకూడదు. అంటే అలాంటి డంబాలకు, అలాంటి షోప్లకు ప్రతి ఒక్కరికి మన ముఖం కనిపించాలని ముఖ దర్శనాలు చేయకూడదు. ఇలా చేస్తే మన ప్రార్థనకు భూమి మీదనే మనకు ప్రతిఫలాలు దొరుకుతాయి. అంటే మన ప్రార్థనకు మనకు జవాబు దొరకాలి, దక్కాలి అని అంటే మనలో ఉండకూడనిది ఏంటంటే మనుషుల చేత పొగడ్తలు, దేవుని ముందట వేషధారణ అనేది మనకు ఉండకూడదు. రెండవ ప్రశ్న, ఎలాంటి ప్రార్థన అయినా కూడా దేవుడు స్వీకరిస్తాడా అనంటే నిజంగా మనం చేస్తున్న ప్రార్థనలో ఎలాంటి ప్రార్థనలు ఉన్నాయి, ఎలాంటి రకాలతో మనం చేస్తున్నాం, ఎలాంటి ప్రార్థన అయినా కూడా దేవుడు స్వీకరిస్తాడా అనే ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి చాలా జాగ్రత్తగా అర్థం కావాలి. అంటే చాలామంది చాలా రకాల విషయాలు దేవుడి ముంగట ప్రస్తావిస్తుంటారు. అది శారీరకంగా అనేది కానివ్వండి, ఇక ఆత్మీయ సంబంధమైనదా అనేది కానివ్వండి, వేటి విషయం అడిగినా కూడా మనుషులు దాదాపుగా ఆలోచించకుండా దేవుడి ముంగట అడిగేస్తుంటారు.
తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు మనకు జవాబునిచ్చాడు. ఏమని అంటున్నాడు? ఎడతెగక ప్రార్థన చేయుడి అని. అంటే ఆలోచించండి, దేవుడు ఏ ప్రార్థననైనా స్వీకరిస్తాడు అనడం కంటే ముందు ఆ వ్యక్తి జీవితంలో భక్తి అనేది ఉండాలి. ఆ వ్యక్తి జీవితంలో భక్తి అనేది ఉండాలి. భక్తి అనేది నిండాలి. ఏ వ్యక్తి జీవితంలో అయితే భక్తి ఎక్కువగా ఉంటుందో, ఏ వ్యక్తి జీవితంలో అయితే ఆత్మీయత ఎక్కువగా నిండిపోతుందో ఆ వ్యక్తికి నిజంగా పరలోక సంబంధమైన ప్రార్థన అలవాటు అవుతుంది. ఏది పడితే అది అడగడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15 నుండి 16 వచనాలు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నందును. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. అంటే ఆలోచించండి, దేవుడు ఎలాంటి ప్రార్థననైనా స్వీకరిస్తాడా అనే ఈ ప్రశ్నకు నిజంగా ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే విశ్వాస సహితమైన ప్రార్థన ఉండాలి. First thing. Next thing ఏంటంటే పాపం విషయమై అతడు నిజంగా దేవుడి ముంగట ప్రాధేయపడు వ్యక్తి అయి ఉండాలి, పశ్చాత్తాపము గలవాడై ఉండాలి. అంటే మరలా పాప జీవితం వైపుకు చూడకుండా, మరలా దోష జీవితం వైపుకు తొంగి చూడకుండా తన పరిశుద్ధ జీవితమును తను కాపాడుకుంటూ దేవునిలో నిలకడగా ఉండాలి. అట్టి వారి ప్రార్థన నిజంగా చాలా గొప్పదై ఉంటుంది. అలాంటి వారి ప్రార్థనలు ఏమన్నా తప్పులు ఉంటాయా అంటే కింది వచనంలో అంటున్నాడు, మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని అంటున్నాడు. అంటే నీతిమంతుని విజ్ఞాపనలో ఎలాంటి దోషాలు ఉండవు, ఖచ్చితంగా బలమైన ఆత్మ సంబంధమైన ప్రార్థన చేస్తాడు అని బైబిలే సెలవిస్తుంది. కనుక ఎలాంటి ప్రార్థనైనా దేవుడు స్వీకరిస్తాడా, వింటాడా అనే ఈ ప్రశ్నకు దేవుడు అంటున్న మాట ఏంటంటే నీతిమంతుని ప్రార్థన దేవుడు వింటాడు. ఈ ప్రార్థనలో దేవుడు ఇచ్చినటువంటి మాటలను, ఆజ్ఞలు ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరూ అని దేవుడు ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాడు.